శభాష్! ఆడగాదు ఈడగాదు ఆమిరోళ్ళ మేడగాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోన బాపట్ల నగరంలో కొనిదెల వంశమున్నది. వెంకట్రావు అంజనగార్ల ముచ్చటైన మూడో బిడ్డ black belt karate martial arts లో ఎన్నో ఎన్నో అవార్డులే పొందినారు. తొలి ప్రేమ తమ్ముడు బద్రి సినిమాలతో ఖుషి పంచి వెండి తెర వేలుపే అయినాడు. జనసేన నాయకునిగా చిన్న పెద్ద గుండెలలో గూడు కట్టుకున్న మన డిప్యూటీ సీఎం గారు. జై పవన్ కళ్యాణ్ గారు. Come on!
1, 2, 3, 4.
Nayak. Nayak. విరగదీసే ఈడి ఫైరు చల్లకుండా, అతి దస్సు దక్కదిడితే వీడే భక్తకుండా, పింగళంగా కనబడే రిప్పుకొండ, కొట్టుకుంటే తాడలేసి పోతి తప్పకుండా, ఇస్తిరి నలగని చొక్క మొహనుగా తిరిగే తిక్క, చెమడాలొరిచే లెక్క, కొట్టాడంటే పక్కా. వచ్చి దడదడదడలాడించిన డ్యూటీ సేవ్ నటించినాడు. సిగ్గాను చూడు బెదిరించినట్టే ఆ షట్టు నట్ట మనదెత్తినాడు. కంగార పుట్టు కడించినట్టే మకాలి పుట్టు బిగట్టినాడు. ప్రగతి వేట మొదలెట్టినట్టే. Nayak. Come on, everybody! ఎవడైనా ఈడి ముందు గడ్డి పోస, ఎత్తి కట్టులేస్తే ఇరిగిపోద్ది ఎందుకు పూస. ఉమ్మడంలో వీడే ఒక బ్రాండ్ తెలుసా, వీడి దెబ్బ తిన్న ప్రతి ఓటు కాన్ఫిడెన్సా. నడిచే రూటే స్ట్రైట్, పలికే మాటే రైట్, టెంపర్మెంటే హాట్, పవరుకు ఎత్తిన గేటు.
ఆరేము చేటు భీం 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 భీమ్లా నాయక్ కీర్తన పాడించే లాఠీ నాయక్ భీం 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 భీమ్లా నాయక్ కంచి దడ దడ దడలాడించే చూతిస్తే టూరు కారం అయూని పారం అటెత్తి కొద్ది నగరాలు చేస్తే తవాదు మానం తండ్రి పలారం పెట్టైపోతే నిరాలు చూస్తే సెలవంటూ అనడు శనాదివారం అలోంటి కాకు పిస్తోలుగొస్తే. Vijayawada, come on!